దొండకాయలు కోస్తుంది మా మమ్మీ. ఇది పార్ట్ త్రీ అన్నమాట. ఒక వీడియో అయితే ఫస్ట్ పందిరేసింది తీసినాం, దాని తర్వాత చెట్టు ఎట్లా పందిరి బాకింది తీసినాం. ఉన్న కాయలన్నీ కోస్తుంది. కాయలు అయితే బాగా బాగా వచ్చినాయి అన్నమాట చెట్టుకి. అంటే ఎట్లాంటి మందు కొట్టకున్నా కూడా మంచిగా హార్వెస్ట్ అయితే అయింది. చాలా బాగా అనిపిస్తుంది ఫీలింగ్ అయితే. చాలా పిందెలు కూడా వేసింది చూడండి. ఫస్ట్ అయితే పిందెలు వేసి రాలిపోయినాయి. ఏంది రాలిపోతుంది చెట్టు, అసలు కాత కాయట్లేదు అనుకున్నాం. బట్ కాత కాసింది, కూర కూడా చేసుకున్నాం. ఇది దొండ చెట్టు. దొండ చెట్టు అయిపోయిన తర్వాత నిన్ననే సగం కోసి ఫ్రై చేసిందంట. ఇంకా ఇంకా కూడా ఉన్నాయి కాకరకాయలు. ఇవన్నీ ఇంకా టైం పట్టిద్ది అనుకుంటా. ఇంకా పిందెలు కూడా వేసింది రావడానికి. ఫైనల్గా అయితే దొండకాయలు కోస్తుంది. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. బయట కొనుక్కొని తిన్నా కూడా మన చెట్టుకి మన కాయలు ఇట్లా కోసుకొని తింటే ఆ ఫీలింగ్ భలే అనిపిస్తుంది కదా. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇది ఇంకా పెద్దగా అవుతుందంట, ఇంకా పెద్దగా అవుతుంది అని చెప్పేసి కొయ్యకుండా.